పార్టీ కార్యక్రమాలలో మాత్రమే వేదికలపై కూర్చోవాలని ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసే కార్యక్రమాలలో ప్రోటోకాల్ తప్పకుండా పాటించాలని చేగుంట మాజీ జెడ్పీటీసీ ముదం శ్రీనివాస్ అన్నారు చేగుంట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అధికారిక కార్యక్రమాలలో తప్పకుండా ప్రోటోకాల్ పాటించాలని దుబాకలో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీలో చెరుకు రెడ్డి ఏ హోదాతో వేదికపై కూర్చున్నారని వారు ప్రశ్నించారు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిన దుబాక ప్రజలు చెరుకు రెడ్డిని తిరస్కరించారని డిపాజిట్ కూడా రాకుండా ఓటమి పాలైన వ్యక్తి ప్రభుత్వ కార్యక్రమాలలో వేదికపై ఎలా కూర్చుంటారని ఆయన ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి మాజీ జెడ్పీటీ సింధుదం శ్రీనివాస్ సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు మంచికట్ల శ్రీనివాస్ ఇబ్రహీంపూర్ సొసైటీ వైస్ చైర్మన్ పట్నం తనేష్ శ్రీకాంత్ సంతోష్ మోహన్ రెడ్డి విశ్వేశ్వర్ తదితరులు పాల్గొన్నారు జరిగిన దగ్గర మీరు వేదికలపై కూర్చోండి అధ్యక్ష స్థానం వహించండి ఏమన్నా చేసుకోండి కానీ ఇది అధికారికమైన కార్యక్రమం కాబట్టి అధికారిక కార్యక్రమంలో నీకు ఏ హోదాలో నువ్వు వేదికపైకి వచ్చినావా అని చెప్పి మేము మీ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం ముఖ్యంగా నిన్ను మూడు సార్లు దుబ్బాక నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీ నీకు భీమా ఇచ్చినప్పటికీ కూడా తిరస్కరించి ఓడగొట్టి నీకు డిపాజిట్ రాని వ్యక్తివి నువ్వు ఇలా వేదికలపైకి ఎట్లా ఏ హోదాలో వస్తావని చెప్పేసి మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇలా మేము ప్రశ్నిస్తున్నాం ముఖ్యంగా మీరు ముందు చేసుకోండి నీ కార్యక్రమం నీ పార్టీకి ఇన్ఛార్జ్ కావచ్చు కానీ ఇక్కడ అధికార పార్ అధికార కార్యక్రమాలకు నువ్వు ప్రతినిధి కావు నువ్వు ప్రజలు ఎన్నుకోబడ్డ వ్యక్తి కాదు కాబట్టి ఆ వేదికలు మీకు రావడము ఈ గందరగోళాన్ని సృష్టించడము జిల్లా మంత్రి అయిన కొండ సురేఖ కూడా సరైన పద్ధతి కాదు కొండ సురేఖ గారు కూడా మేము మేము కబరదారం మేడం మీరు నర్సాపూర్లో ఇదే విధంగా వ్యవహరించరు మీరు ఇలా దుబ్బాకలో ఇదే విధంగా వ్యవహరిస్తారు మీ గుండాయిజం కాంగ్రెస్ గుండాయిజం చేసి మా బీఆర్ఎస్ పైన చేస్తామని చూస్తుంటే చూసుకుంటూ ఊరుకునేది లేదు మీరు ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే కనుక నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మీ పైన తిరగబడగా తప్పదు ఫోటోకాలు కాకుండా మీరు ఏ అంశాల మీద మీ ప్రజలకు వ్యతిరేకమైన కార్యక్రమాలు తీసుకుంటే మీ పైన బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి మీపై కాంగ్రెస్ కార్యకర్తలపై తిరుగుబడి కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉంది దుబ్బాకలో షాది ముబ కళ్యాణలక్ష్మి చక్రపామి కార్యక్రమంలో ప్రశాంతంగా ఎందుకంటే రాష్ట్రం సాధించుకున్న రోజు కూడా ప్రశాంతంగా దుబ్బాక అంటేనే ఒక ఉద్యమాల గడ్డ అట్లాంటి ఉద్యమాల గడ్డ పైన ప్రశాంతంగా ఎట్లాంటి ఒక పోలీసు చార్జ్ లేకుండా తెలంగాణ సాధించుకున్న చరిత్ర దుబ్బాక కాన్ఫిడెన్స్కి ఉన్నది అటువంటి ప్రశాంత కాన్ఫిడెన్స్కి నిన్న ఎందుకంటే జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖ గారు ఏంటంటే ఆమె కాన్ఫిడెన్స్ ఏందో ఆమె ఏందో మేము ఒక మహిళా మంత్రి కూడా మేము ఆమెకి ఇచ్చే పరిచయం మాట్లాడతలేము కానీ అనవసరంగా ఒక ఫోటోకాల్ వ్యక్తిని మీకి బలవంతంగా ఆ వ్యక్తి నేను రానంటే కూడా బలవంతంగా తీసుకొచ్చి నేను తీసుకొచ్చిన విధంగా తీసుకొచ్చి ప్రశాంతంగా దుబ్బాక రచ్చ రచ్చ చేసి ఎందుకంటే ఇక్కడ చేసినంతా తెలంగాణ ఉద్యమం చేసిన ఉద్యమకారులున్నారు మేము ఎందుకంటే గౌరవిస్తున్నాం మీరు అధికారం ఉన్నారు మీరు చేసి పబ్లిక్ ప్రోగ్రాం వచ్చి పబ్లిక్ మీ పార్టీ ప్రోగ్రామ్ మీ అధికార మీ పార్టీ ప్రోగ్రామ్స్ మీ పార్టీ సభ్యులు కావాలి ఇన్ఛార్జ్ ఎవరైనా పిలుచుకో మాకు ఇబ్బంది లేదు కానీ అధికారిక ప్రోగ్రామ్ చేసిన మాత్రం ఎవరైతే ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు కానీ మంత్రి కానీ మీరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మీరు రావాల్సింది మేము స్వాగతిస్తాం మా ఎమ్మెల్యే గారు మీకు స్వాగతం పలుకుతే మీరు అనవసరంగా రాధాంతం చేసిన ప్రతిసారి చేసేసి ప్రశాంతంగా దుబ్బాకాని డిస్టర్బ్ కాబట్టి ఇంకోసారి ఒకటే రిక్వెస్ట్ చేస్తాం మీరు మీరు నర్సాపుర్లో అదే పని చేసారు మెదక్లో చేస్తారు దుబ్బాకలో చేసారు ఎందుకంటే మీరు నేను మెదక్ వస్తే కూడా మా ఎమ్మెల్యే గారిని పిలవకుండా మీరు అక్కడ జిల్లా సమస్య పెట్టారు మరి మా ఎమ్మెల్యే గారు రెండు మండలాలు ఉన్నాయి ఆర్సికి చేయకుండా మండలాలు మన సమీక్షలో మా ఎమ్మెల్యే గారు బిల్లలే మీరు మీ ఇస్తారీ వ్యవహరిస్తున్నారు కాబట్టి మీకు తగదు ఎందుకంటే ఇంత గతంలో కూడా చాలామంది మీ కాంగ్రెస్ పార్టీ మంత్రులు సీనియర్ మంత్రులు జిల్లా అంతే మంత్రులు చేసారు మరి వాళ్ళని చూసుకుని మీరు నేర్చుకోలే మీ సీనియర్ మంత్రి కాబట్టి ఇట్లాంటి దుచ్చ పాల్పడితే మేము చూస్తూ ఊరుకునే ప్రజలకి దుబ్బాకలు ఎవరు లేరు కూడా ఎందుకంటే అధికారం అనేది అది ఎవరికి శాశ్వతం కాదు మేము కూడా అధికారం ఉన్నాం మేము కూడా ఇట్లాంటి పనులు చేయలేదు అదే మేము కూడా అధికారంలోకి వస్తాము మీరు కూడా ప్రతిపక్షం పోతారు కాబట్టి అధికారం ఇష్టారీ చేస్తే చూసుకున్న దుబ్బాక ప్రజలు లేరు కాబట్టి ఇంకోసం ఇటువంటి సంఘటన అయితే ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తా దీనికి పూర్తి బాధ్యత కొండసులుగా బాధ్యత వహించాల్సి వస్తుంది ఖబర్దార్ మంత్రి గారు ఎందుకంటే మేము చూస్తూ ఊరుకునే కార్యకర్తలు లేరు కాబట్టి ఇంకోసారి ఇదే లాస్ట్ మళ్ళీ ఇంకోసారి జరగకుండా మీరు చూడాలని చెప్పి హెచ్చరిక చేస్తాను